Welcome back to our channel Noora kitchen. చూడండి, మామిడికాయ చట్నీ ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మామిడికాయ చట్నీ రైస్ లేకైనా సంగటి లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ చట్నీ తయారీ విధానం చూద్దాం. మామిడికాయలు తీసుకోవాలి, శుభ్రంగా కడిగి తోలు తీసేసి ఈ తోలు మట్టంగా ఇలా తీసేయాలి. చూడండి, ఈ కాయలను సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, చక్కగా ముక్కలు ఇలా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. మామిడికాయల్లో ఉప్పు కారం చల్లుకొని తింటే ఈ ముక్కల్లో మిక్సీ జార్లో మామిడికాయ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, తగినంత కారం, రుచికి సరిపడా కల్లుప్పు వేసి మెత్తగా ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కాస్త కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పేస్టు చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేనైతే పేస్ట్ చేసేసాను మామిడికాయ ముక్కలన్నీ. చూడండి, ఇలా పేస్ట్ చేసి, పేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంది. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, తెల్లగడ్డ ముక్కలు, కరివేపాకు, తిరువాత గింజలు కలర్ చేంజ్ అయ్యేలా బాగా ఫ్రై చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫాస్ట్గా రెడీ అయిపోతుంది ఈ చట్నీ. చూడండి, ఈ ఎర్రగడ్డ ముక్కలన్నీ కలర్ చేంజ్ కావాలి. ఇలా వేయించుకోవాలి.
చూడండి, కాస్త ఎర్రగడ్డలు మగ్గాయి, ఫాస్ట్గా ఏగిపోతాయి. ఇలా మగ్గిన తర్వాత చూడండి, మంచి స్మెల్ వస్తుంది. తర్వాత అయితే ఏగుతుంటే ఇలా ఫ్రై కావాలి. ఇలా ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకున్న చట్నీ వేసుకోవాలి. ఇలా మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలిదిప్పుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఇలా బాగా కలిదిప్పుకోవాలి. రైస్ లేకైనా సంగట్లేకైనా చాలా బాగుంటుంది ఈ చట్నీ. చూడండి, చక్కగా రెడీ అయింది. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, తయారైపోయింది ఈ చట్నీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది ఈ చట్నీ అయితే, మామిడికాయ చట్నీ ఇది. Thank you for watching video.